సంక్రాంతి వచ్చింది అంటే గాలిపటాలు ఎగరేసుకుంటూ పండుగ సెలబ్రేట్ చేసుకోవడం ఆనవాయితీ. పండుగ సంతోషాన్ని తీసుకురావడంతో పాటు కొన్ని చోట్ల విషాదాన్ని కూడా మిగిల్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కారణం కాసుల కకృతి. ఆ కాసుల కకృతిలో నుంచే ఈ చైనీస్ మాంజా అమ్మకాలు. ఎన్ని పోలీస్ ఆంక్షలున్నా, ప్రభుత్వ నిషేధాలున్నా అవి సక్రమంగా అమలు చేయకపోవడం వల్ల ఈ చైనీస్ మాంజా విస్తృతంగా మార్కెట్లోకి వస్తూ ఉన్నాయి అని, అవి కొన్ని కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని మిగులుస్తున్నాయి అని మనం చూస్తూ ఉన్నాం. మరొకసారి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ చైనీస్ మాంజా బాధితులు మిగులుతూ ఉన్నారు. హైదరాబాద్లో అండ్ తెలంగాణలో పోలీసులు కొన్ని ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తూ ఉన్నారు, కానీ ఫలితం ఇంకా పూర్తిగా కనిపించడం లేదు. ఆంధ్రప్రదేశ్లో కూడా దీన్ని కంట్రోల్ చేసే ఆ ప్రయత్నాలు గట్టిగా జరగట్లేదనే విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. సోషల్ మీడియాలో అయితే సీజ్ ది షిప్ సంగతి తర్వాత ఫస్ట్ సీజ్ that Chinese manja kite అని చెప్పి కొన్ని పోస్టులు కూడా దర్శనమిస్తూ ఉన్నాయి. వీళ్ళు అమ్మే వాళ్ళను, దీన్ని తయారు చేసే వాళ్ళను కంట్రోల్ చేయలేక చివరికి కొనే వాళ్ళను, ఎగరేసే వాళ్ళను. వాస్తవానికి ఇవి అమ్మినా, కొన్నా, ఎగరేసినా కేసులు పెడతామని పోలీసులు చెబుతూ ఉన్నారు. దీని మీద పర్యవేక్షణ ఏ విధంగా కొరబడింది అని అంటే ఈ జస్ట్ ఇమాజిన్, తాజాగా అంటే ఈ అంశం ఈ విశాఖపట్నంలోనే ఈ చైనీస్ మాంజా అనే ఈ కైట్లు దగ్గర దగ్గర 1000 వరకు బ్లాక్ చేశారు, 1000 వరకు పట్టుకున్నారు అంటే ఇంకా ఏ స్థాయిలో దీని వినియోగం ఉందో మీరు చూడండి. చైనీస్ మాంజా మనుషుల ప్రాణాలు తీస్తూ ఉంది. ఆ చైనీస్ మాంజా అంటే అది సింథటిక్ పదార్థాలతో తయారు చేస్తారు. సింథటిక్ పదార్థాలు అంటే తెలుసు కదా, ప్లాస్టిక్, నైలాన్ ఇవన్నీ దాంతో తయారు చేస్తారు. ఆ దారానికి ఏదైనా గాజు లేదా ఏదైనా లోహం దాని పూతతోటి ఆ దారానికి ఒక పూత పూస్తారట. ఆ దారం అది అత్యంత చాలా ప్రమాదకరమైనది. భారత ప్రభుత్వం దీన్ని నిషేధించింది దాదాపు 7-8 సంవత్సరాల కిందటే. బట్ పరిశ్రమలకు అవసరాల కోసం అని చెప్పి దీనికి మినహాయింపునిచ్చారు. బట్ ఈ సంక్రాంతి వచ్చింది అంటే కాసుల కకృతితో వీటిని తయారు చేసి వదిలేస్తూ ఉన్నారు, డబ్బులు సంపాదించుకోవాలి అని. అదే కొందరి జీవితాల్లో పండుగ వేళ విషాదాన్ని మిగిలిస్తూ ఉంది. చాలామంది కూడా ఈసారి కూడా అది చుట్టుకొని ప్రమాదాల బారిన పడి ఆసుపత్రుల పాలవుతున్న వార్తలు చూస్తూనే ఉన్నాం ఈవెన్ ఇప్పుడు కూడా. దయచేసి అర్థం చేసుకోవాలి, ప్రభుత్వాలు స్ట్రిక్ట్గా పర్యవేక్షణ చేయడం ఒకటి, జనం కూడా డబ్బుల కోసం ఏమైనా చేసేస్తారు. అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళకు ఒక్కోసారి ఐడియా ఉండి కొనొచ్చు, ఐడియా లేక కొనొచ్చు. మామూలుగా అయితే ఇది ఇంతకుముందు చైనా నుంచి దిగుమతి అయ్యేది, అందుకని చైనీస్ మాంజా, చైనా మాంజా అనేవాళ్ళు. ఇక్కడ మన దగ్గరే తయారు చేసేస్తున్నారు ఇప్పుడు. డబ్బుల కకృతి కోసం దేన్ని వదలడం లేదు. చివరి కొందరు ప్రాణాలు పోతున్నాయిరా బాబు అన్నా కూడా ఎవడి ప్రాణం పోతే నాకేది, నా జేబులు నిండితే చాలని చెప్పి కొందరు అనుకుంటే ఏం చేస్తాం?
ప్రభుత్వాలు చాలా సీరియస్గా ఇటువంటివి కంట్రోల్ చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.